మెదక్ పట్టణంలోని కోలిగడ్డ వీధిలోని శ్రీ శ్రీ మాతా ఘట్టమ్మ దేవత స్థిర విగ్రహ ప్రతిష్ట కార్యక్రమంలో పాల్గొని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించిన మాజీ ఎమ్మెల్యే, బీఆర్ఎస్ పార్టీ మెదక్ జిల్లా అధ్యక్షురాలు పద్మా దేవేందర్ రెడ్డి. అనంతరం ఆలయ అర్చకులు దేశాయిపేట లింగమూర్తి అమ్మవారి తీర్థప్రసాదాలు అందజేశారు. మెదక్ జిల్లా ప్రజలు సుఖ సంతోషాలతో, పాడి పంటలతో వర్ధిల్లాలని ఆ అమ్మవారిని వేడుకున్నట్టు తెలిపారు. ప్రజలందరినీ చల్లగా చూడాలని మొక్కుకున్నారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ జిల్లా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దేవేందర్ రెడ్డి నామధేయస్య ధర్మపత్ని పద్మా
బ్రైట్నెస్ పెట్టి
పునీత్ రెడ్డి నామధేయ ధర్మపత్ని దీపిక నామధేయస్య చిరంజీవినః సుహాస్ నామధేయస్య సహ కుటుంబానాం
ధర్మార్థకామమోక్ష చతుర్విధ ఫల పురుషార్థసిద్ధ్యర్థం మహాకాళీ మహాలక్ష్మీ మహాసరస్వతి స్వరూపిణి ఘట్టమదే వేదపారగాయ అభిభ్రత జ్ఞానే శ్రియా మా పరిపాలయ. ఘట్టమ్మ దేవతాభ్యో నమః. నీరాజనం దర్శయామి, నమస్కరోమి. జగదంబ.
అన్న, అన్న, ఇటు చూడే.